రాష్ట్ర బడ్జెట్ 2.50 లక్షల కోట్లు. కేంద్ర గ్రాంట్లు, రుణాలు 60,000 కోట్లని అంచనా. 25న శాసనసభలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్. తెలంగాణకు సంబంధించి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 2024-25 బడ్జెట్ను వాస్తవిక అంచనాలతో రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్థిక శాఖకు సూచించింది. ఆదాయ వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందనేది పక్కాగా లెక్కలు వేసి అంతవరకే కేటాయింపులతో రూపొందించాలని నిర్దేశించింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ 10 ఏళ్లలో ఒక్కసారి కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం 100% వ్యయం చేయలేదని, ఈ ఏడాది ఈ లక్ష్యాన్ని సాధించేలా వాస్తవిక దృక్పథంతో పద్దు ఉండాలని ప్రభుత్వం సూచించినట్లు తెలుస్తుంది. గత 10 ఏళ్లలో 2019, 2020లో మాత్రమే బడ్జెట్ అంచనాల్లో 97.5% వ్యయమైందని శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ ఏడాది రాష్ట్ర ఆదాయం, రుణాల సేకరణ పెరుగుతున్నందున బడ్జెట్ 2.50 లక్షల కోట్ల వరకు చేరే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. 25వ తారీఖున బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే 25వ తారీఖున బడ్జెట్ అయితే రాబోతుందన్నమాట. సో ఇది మనకి తెలంగాణ బడ్జెట్కి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.